ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి బర్డ్స్కు హార్డీ డిసీజ్ అనేది అటాక్ అయిపోయి మోర్టాలిటీ అనేది ఎక్కువగా వచ్చింది. దీంతో రైతు చాలా బాధపడుతూ తను కాంటాక్ట్ అవ్వడం అనేది జరిగింది. కాంటాక్ట్ అయిన తర్వాత తనకు చెప్పిన విధంగా వీటిని సపరేట్ చేసేసి మెడికేషన్ అనేది త్వరగా చేశాడు. ఈ మెడికేషన్ అందించినటువంటి విధానం, ఫస్ట్ ఆ షెడ్లో ఉన్నటువంటి బర్డ్స్ను మొత్తం వేరే పక్క షెడ్లోకి షిఫ్ట్ చేయించేసేసి వాటిపైన డైలీ విరోసిడ్ అనేది ఈ ఫైవ్ థౌజండ్ బర్డ్స్కు స్ప్రే చేయించుకుంటూ, నెక్స్ట్ అదేవిధంగా లిబ్రోసిన్ బిహెచ్ని వన్ టైం ఇచ్చేస్తూ, one M L one litre Virocid water ద్వారా డ్రింకింగ్ డోసు ఇచ్చేస్తూ తిప్పతీగని ఒక ఫైవ్ డేస్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. థౌజండ్ బర్డ్స్కి వన్ కేజీ ప్రకారం తిప్పతీగని ఇచ్చేస్తూ, అదేవిధంగా సాగనారని కూడా ఇమ్యూనిటీ పర్పస్ కోసము అది కూడా ఒక ఫైవ్ డేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇచ్చిన తర్వాత కంప్లీట్గా ఈ ఆర్డీ డిసీజ్ అనేది రికవర్ అయిపోయి ఈరోజు తను చేసినటువంటి పోస్ట్.